Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం: ఇప్పుడు ఏడ్చుచున్న మీరు ధన్యులు, మీరు నవ్వుదురు. లూకా సువార్త 6వ అధ్యాయము 21వ వచనము. ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమయంలో వారు ఎదుర్కొంటున్న పరిస్థితులను బట్టి ఏడుస్తూ ఉంటారు. ఏడ్చే వారిని చూస్తే ఇతరులు వారిని హేళన చేస్తూ, ఎగతాళి చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఏడుస్తున్న మీరు ధన్యులు, ఇక నుంచి ఏడవరు, మీరు నవ్వుతారని యేసయ్య చెప్తూ ఉన్నారు. దేవుని దగ్గరకు వచ్చి ఏడ్చిన వారు ఎందరో ఓదార్చబడ్డారు. హిజ్కియాకి మరణకరమైన రోగం వచ్చినప్పుడు ఏడుస్తూ దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థించాడు. హిజ్కియా జీవితంలో ఏడుపు తీసివేసి సంతోషాన్ని దేవుడు అనుగ్రహించాడు. హన్నా ఏడుస్తూ దేవుని దగ్గరకు వచ్చింది, సంతోషం పొందుకొని వెళ్ళింది. ఈ మాటలు వింటున్న నీవు ఏ విషయంలో ఏడుస్తున్నావు? ఆర్థిక ఇబ్బందుల్లో ఏడుస్తున్నావా? అనారోగ్యంతో ఏడుస్తున్నావా? ఇంట్లో సమాధానం లేక ఏడుస్తున్నావా? ఉద్యోగం లేక ఏడుస్తున్నావా? అయితే ఏడుస్తున్న మీరు ధన్యులు. ఇక నుంచి మీ జీవితంలో ఏడుపు ఉండదు, నవ్వు మాత్రమే ఉంటుంది. మన దేవుడు మాట ఇస్తే దాన్ని తప్పడు. ఇక నుంచి మీ జీవితంలో సంతోషం మాత్రమే ఉంటుంది. దేవుడు నీ జీవితంలో ప్రతి ఏడుపు నుంచి విడిపించి సంతోషంతో నిన్ను నింపుతాడు. దేవుడు మన జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చునుగాక. ఆమేన్.